It's a great privilege rather to have come all the way from Mumbai, uh, M D, Union Bank, to conduct this outreach program for the benefit of the people, for the benefit of the beneficiaries that existing in Chittoor district. Thank you, madam. It is our privilege. In fact, we are the people who should invite you, but you have invited us in reverse. But in this context, I think some of you must have uh, remembered, three months back మనం ఒక MSME గురించి ఒక మీటింగ్ కండక్ట్ చేసాం. సెంట్రల్ గవర్నమెంట్ MSME డిపార్ట్మెంట్ని తీసుకొని తీసుకొచ్చి ఇక్కడ అది అవుట్ రీచ్ కాదు, అవేర్నెస్ ప్రోగ్రామ్ చేశాం. అఫ్కోర్స్ ఇట్లాంటిదే అవుట్ రీచ్ ఏంటంటే వీళ్ళు మేము చేస్తామన్నారు, మన వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకి ఏం ఫెసిలిటీస్ ఉన్నాయి, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి ఏం ఫెసిలిటీస్ ఉన్నాయి, మీరు ఎట్లా వాడుకోవచ్చు అనే విషయం మీద బాగా మనకి అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు. చాలామంది ఉపయోగించుకుంటామని అనుకున్నాము, ఉపయోగించుకున్నారు కూడా. తర్వాత కేవీఐఎస్ వాడు సెంట్రల్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్ కేంద్రీయ వాళ్ళు చేస్తారు, ఎస్ఎంఎస్ మినిస్ట్రీ కింద వస్తుంది, వాళ్ళ దగ్గర కూడా కొన్ని ఫైల్ అయినాయి. అయితే ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే ఈ ఫైల్ అయినాయి అన్నీ అప్లోడ్ చేశారు బ్యాంక్స్కి. మన లీడ్ బ్యాంక్ మేనేజర్ కూడా ఈరోజు వచ్చుంటే మనం ఆయన్ని చూడొచ్చు. ఎన్ని బ్యాంక్స్ ఉన్నాయో అన్నిటికీ అప్లోడ్ చేస్తే మెయిన్లీ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి, ఇండియన్ బ్యాంక్కి, తర్వాత కొన్ని అదర్ పబ్లిక్ సెక్టర్ బ్యాంక్కి చేశారు. యూనియన్ బ్యాంక్కి ఎన్ని చేశారో మనకి తెలియట్లేదు. దీనిలో majority of the applications clear కాలేదు. ఒకటో చిన్న రీజనో పెద్ద రీజనో పెట్టి అవి క్లియర్ కావట్లేదు. సో ఇమాజిన్ నాలుగు వందలు ఫైల్ చేశారు అనుకోండి, ఒక యాభై అరవై క్లియర్ చేస్తున్నారు. మిగతా దాన్ని అన్నిటికీ బేసిక్గా వీళ్ళు చెప్పేది ఏంటంటే సిబిల్ స్కోర్. ఈ సిబిల్ స్కోర్ అనేది మన క్రెడిట్ స్ట్రెంగ్త్ చూపిస్తుంది అనుకుంటా. దీన్ని పెద్ద లోన్లు, తర్వాత కార్ లోన్లు, హౌసింగ్ లోన్లు అర్బన్ ఏరియాలో చూడాల్సిన దాన్ని రూరల్ ఏరియాకి అప్లై చేస్తున్నారు. Madam, the CIBIL application of CIBIL score parameter for the rural people is, I think it should be considered to be not applicable. Then only we will be able to take the loans. Otherwise, if you apply, say a person takes a loan for a small phone of five thousand rupees, ten thousand rupees, that also shows CIBIL. Then he will not be eligible to get the M S M E loan. So I request uh, you are the highest authority of the bank and the lead manager also, don't consider CIBIL score for the S M S E loans, M S M E loans in the rural area, not only in Chittoor, all over A P. See, my chief minister is proposing to have one entrepreneur from one house. ప్రతి ఇంటికి ఒక ఎంటర్ప్రెన్యూర్ కావాలని అడుగుతున్నారు. ప్రతి ఇంటికి మేము ఆ గోల్ రీచ్ అవ్వాలంటే ఈ సిబిల్ స్కోర్లు ఇవన్నీ కానీ అడ్డం పెడితే మేము ఊరికి ఒకళ్ళు కూడా తీసుకురాలేము.
This is where the problem lies. So please consider all the banks, not only Union Bank, all the banks in this district, please consider, don't apply CIBIL score for the rural people.